గుడ్ మార్నింగ్, నమస్తే, welcome to K six morning news. ముందుగా ఈరోజు పంచాంగం చూసుకున్నట్లయితే శ్రీ విశ్వవాసునామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, శుక్లపక్షం, తిథి చవితి ఉదయం పదకొండు ఇరవై నాలుగు, తదుపరి పంచమి, నక్షత్రం మృగశిర మధ్యాహ్నం రెండు ఇరవై ఒకటి, తదుపరి అర్ధ, వర్జం రాత్రి పది పద్దెనిమిది నుంచి పదకొండు నలభై ఎనిమిది, దుర్ముహూర్తం ఉదయం పది ఐదు నుంచి పది యాభై ఆరు, మళ్ళీ మధ్యాహ్నం మూడు తొమ్మిది నుంచి నాలుగు, అమృత గడియలు ఉదయం ఆరు పదిహేను నుంచి ఏడు నలభై నాలుగు, తెల్లవారుజామున మూడు ముప్పై ఆరు నుంచి ఐదు ఆరు, రావుకాలం మధ్యాహ్నం ఒకటి ముప్పై నుంచి మూడు గంటల వరకు, సూర్యోదయం ఉదయం ఐదు యాభై రెండు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు ముప్పై ఒకటి. తెలంగాణకు సంబంధించిన వివిధ వార్తా దినపత్రికలోని వార్తలను చూద్దాం. ఈనాడులోని వార్తలు చూసుకున్నట్లయితే కులగణనకు సై, జనాభా లెక్కలతో పాటే వివరాలు సేకరణ, రాజకీయ వ్యవహారాల కేబినెట్ కమిటీ నిర్ణయం తీసుకుంది. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇదే తొలిసారి విపక్ష పాలిత రాష్ట్రాల ప్రక్రియపై కేంద్రం పెదవి విరుపు, మా ఒత్తిడి పనిచేసింది అంటూ ప్రతిపక్షం నిర్దిష్ట గడువుతో పూర్తి చేయాలని సూచించారు. తెలంగాణ నమూనాను అనుసరించండి, అక్కడ లక్షల మందిని సంప్రదించి ప్రశ్నలు ఖరారు చేశారు. రిజర్వేషన్లపై యాభై శాతం పరిమితి తొలగించేలా కూడా ఒత్తిడి తెస్తామంటూ రాహుల్ గాంధీ తెలిపారు. పదేళ్లు అధికారంలో మేమే ఉంటాం, మీ చరిత్ర ఫామ్ హౌస్లోనే ముగుస్తుంది. తెలంగాణ ఇచ్చినందుకు కాంగ్రెస్ విలనైందా? కాలు కదపకుండానే జీతభత్యాలు పొందుతున్నారు. కేసీఆర్పై సీఎం రేవంత్ రెడ్డి ధ్వంసం. మహాత్మా బసవేశ్వర స్ఫూర్తితో అన్ని వర్గాల కోసం పనిచేస్తున్నామని వెల్లడించారు. తెలంగాణ